హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
మేము నిన్న పెట్టిన వీడియోకు మస్తు కామెంట్స్ వచ్చినాయుల్లా. మీ కామెంట్స్కి, మీకు మా వీడియోస్ మీద ఉన్న ప్రేమకి చాలా కృతజ్ఞతలు.
మేం చేసే వీడియోస్కి మీరు ఇంతగానం అడిక్ట్ అవుతారని అస్సలు అనుకోలేదు దోస్తులు. మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా ఈ స్టోరీ మంచిగా ముందుకు పోతుంది.
అందరూ రిప్ లింగన్న అని ఇంకా చాలా కామెంట్స్ పెట్టిర్రు. లత బాధపడకు, రాజును లత తోడుగా ఉండనియ్యుర్రి అని. మీరు అనుకున్నట్లే ఖచ్చితంగా మన స్టోరీ ఇంకా మంచిగా ఉండబోతుంది.
మీ కామెంట్స్ చూసి, మీ అభిమానం చూసి మాకైతే మస్తు సంతోషమైంది దోస్తులు. మంచిగా ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాము. అలాగే ఈ రోజు కూడా అదే వీడియో పెట్టండి, పార్ట్ 70 అని అన్నారు. సో మీకోసం ఈ రోజు అదే వీడియో అన్నమాట.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద ఖచ్చితంగా కామెంట్ పెట్టుర్రి. మనం ఇన్ని రోజులు పెట్టిన వీడియోస్ కంటే నిన్న పెట్టిన వీడియోస్కు మస్తు కామెంట్స్ వచ్చినాయి. అందరూ పాజిటివ్గానే తీసుకున్నారు, పాజిటివ్గానే కామెంట్స్ పెట్టిండ్రు. మీ అందరికీ చాలా thanks అండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
డాడీ, అందరూ వాళ్ళ డాడీలను డాడీ డాడీ అని పిలుస్తాంటే నాకు మంచిగా అనిపించలేదు డాడీ. మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టిపోయినవే? నువ్వు ఉన్నన్ని రోజులన్నా మమ్మల్ని ఇక్కడ ఉండనీయకపోతివి డాడీ. ఎండలు కొడుతున్నాయి, అత్తమ్మల ఇంటికాడ చల్ల ఉంటది, అటే బొర్రని పంపించినావు. వచ్చే వరకు మాకు కంటికి కనిపించకుండా పోయినావు. Daddy, I miss you so much. మా కోసం రా డాడీ, ప్లీజ్ డాడీ. అందరూ వాళ్ళ డాడీలతోటి ఉన్నారు, మాకు మా డాడీ లేకపాయే అన్న బాధ పిచ్చి లేత్తాంది డాడీ. నువ్వు ఉంటే మా జీవితం మంచిగా ఉండేది డాడీ. ఏమైందిరా నాని, డాడీ ఫోటో దగ్గరుండి బాధపడుతున్నావు? మమ్మీ, అందరికీ డాడీలు ఉన్నారు, మాకు డాడీ లేకపాయే, నాకు పిచ్చి లేత్తాంది మమ్మీ. డాడీ ఉన్నప్పుడు మమ్మల్ని ఎంత మంచిగా చూసుకునేది మమ్మీ. డాడీని రమ్మను మమ్మీ. ఏడవకు తల్లి, డాడీ అత్తడు కానీ ఏడవకు. ఏం చేద్దాం బిడ్డ, మన రాతలు మంచిగా లేక మన డాడీ మనకు దూరం అయిపోయిండు. నువ్వేం రంది పెట్టుకోకవ్వా, నేను ఉన్నా కదా, అన్ని తీర్ల మీకు అన్ని చూసుకుంటా బిడ్డ. మమ్మీ, అందరూ డాడీలు కష్టం చేస్తేనే ఇంట్లోకి వెళ్తలేదు, నువ్వు ఒక్కదానివి చేసి మమ్మల్ని ఎట్లా చేస్తావు మమ్మీ?
బంగారు తల్లి, మీకోసం ఏదైనా ఎత్త బిడ్డ, నేను ఎంత కష్టపైనా పడతా. ఆడపిల్లవు గింత ఆలోచించబడితివి, అవన్నీ ఏం మనసులో పెట్టుకోకు బిడ్డ, తినిపో, అన్నం తినిపో నువ్వు. సరే మమ్మీ, నాకు కూడా ఆకలి అవుతుంది, అన్నం తింటా. నువ్వు తిన్నావా? తినలేదవ్వా, మీరైతే తినిపోరి, నేను తింటా గాని. సరే మమ్మీ. చూసిర్రా అండి, మీరు లేని ఈ 4 రోజులే మాకు పిచ్చి లేత్తాంది. అసొంటిది మేము జీవితం అంతా ఎట్లా బతకాలే? ఎక్కడ కానోళ్ళని చేసిపోతివి మమ్మల్ని. ఎంత కష్టమైనా ఎట్లనో సాదుకుంటా అని చెప్పినా, నిన్నేం పని చేయకుమని చెప్పినా, అయినా కూడా ఆ పాపకారి దేవుడు ఓర్వకపాయే నేనుండి నన్ను దూరం చేసే. నేను చచ్చిపోయినా అయిపోవు, నువ్వు ఉన్నా అయిపోవు. పిల్లలకు తండ్రి ఎట్లా దొరకాలే, తండ్రి ప్రేమ ఎట్లా దొరకాలే?
అయ్యో, నా భార్య గింత బాధపడుతుంది. దగ్గరికి పోయి మందలిద్దునా? లత, ఓ లత!
ఎవరో పిలిచినట్టయితది, ఎవరు పిలుస్తారు?
అయ్యో లత, నేను ఇక్కడున్నా, నువ్వు గటెటు పోతున్నావు లత?
గిటు పిలిచినట్టు వినిపిత్తది, ఇటు మనుషులు ఎవరు లేరు కదా.
నేను లత, నీ భర్తను వచ్చినా నీకోసం.
అంతా నా భ్రమ, మా ఆయన చచ్చిపోయిండు అన్న ధ్యాసలున్నా, అందుకే నాకు ఇట్లా అనిపిస్తుందేమో.
లత, అయ్యో, నేను తాకినా కూడా వీళ్ళకు తాకిన స్పర్శ ఉంటలేదు కదా. నేను చనిపోయినా కదా, అయినా వీళ్ళకి ఎట్లా స్పర్శ ఉంటది?
ఎందుకయ్యా మమ్మల్ని ఇటు కాకుండా చేసిపోయినావు? ఎట్లా బతుకుడు? ఊళ్ళుండుడా లేకపోతే ఊళ్ళకే వెళ్ళిపోవుడా, ఏది అర్థమైతలేదు. నా పిల్లల్ని ఎట్లా సాదుడు నేను?
లత, ఓ లత, నువ్వు ఏడికి పోయినా నేను తోడుకుంటానే లత.
నేను ఏడ్చుకుంటుంటే నా పిల్లలు బేకారైతారు. వాళ్ళ ముంగట్నైనా మంచిగా ఉండాలి. అయిందేదో అయిపోయింది అని ధైర్యం వచ్చి పాడైతలేదు.
అయ్యో, నా భార్య ఇంత బాధపడుతుంది. నా పిల్లలు నా గురించి ఆరాట పడుతుర్రు. నేను వీళ్ళకు దూరం అయిపోతిని.
మమ్మీ.
చిక్కవ్వా.
అమ్మమ్మ రమ్మంటుంది, అన్నమాట తినిపోయే మమ్మీ. ఆ తింటది అవ్వా.
చిక్కవ్వా, నేను డాడీ నచ్చిండ్రా, నన్ను చూర్రా చిక్కులు.
మళ్ళా డాడీ దగ్గరనే నిల్సోని ఏడుతున్నావా అనే? అన్నం తినిపోయే మమ్మీ నువ్వు.
అయ్యో బిడ్డ, నేను మీ దగ్గర ఉన్నా కూడా మీకు కనబడతలేను, నా మాటలు మీకు వినబడతలేవు, నా స్పర్శ మీకు అందుతలేదు బిడ్డ. నేను ఎంత పాప ప్రాత రాసుకుంటేని, నేను దూరం చేసే నన్ను దేవుడు మీ అందరికీ.
నువ్వు తిన్నవారా నాని? తమ్ముడు ఎటు పోయిండు బిడ్డ? తమ్ముడు ఆడుకుంటాండే మమ్మీ బయట.
దేవుడా, ఒక్కసారి నా పిల్లలకు నా భార్యకు నేను కనిపించేటట్టు ఎయ్యవా? ఒక్కసారి వాళ్ళను నా తనివి తీర హద్దుకొని నీ దగ్గరికి వచ్చేత్తా.
అన్నం తిన్నాడా బిడ్డ తమ్ముడు? ఏమోనే, తినమంటే ఒకటే ఆట ఆడుతుండు ఒక్కోడే. ఇవరి దాకా డిక్కీలాడిండు, మరి ఏం చేస్తాండో. సరే సరే తి, వాడే అత్తడు.
నా కొడుకును చూసి పోతాయిగా.
వీళ్ళకు నేను కనబడతలేను, నా మాట వీళ్ళకు వినబడతలేదు. చిక్కవ్వ, మంచిగా చదువుకో బిడ్డ, మమ్మీని మంచిగా చూసుకోర్రి.
పాయ మమ్మీ, తిందువు. సరే సరే, నేను వస్తాన, పో నువ్వు.
ఏడవకు లత, నేను ఎక్కడున్నా మీకు తోడుగానే ఉంటా. అయ్యో, నా భార్య కూడా నేను కనబడతలేను. నా కొడుకు ఏం చేస్తాండో ఒకసారి చూసిపోతాయిగా. ఓ పిల్లగా, అప్పడుసుంది ఏం ఆట ఆడుతున్నావు? బుక్కడంతా బువ్వ తినిపోరాదు.
నాకు అన్నం తినబుద్ధి అయితలేదు, మా డాడీని తీసుకురాపో, తింటా నేను.
అయ్యో కొడుకా, డాడీ అందరాని దూరంకు వేండు బిడ్డ, ఎట్లా తీసుకొత్తాం?
మీరు అందరూ ఉండి ఏం చేసిర్రు? అద్దనద్దా?
మీకు ఏం తెలియని వయసులా దేవుడు గిన్ని బాధలు పెట్టే. మీకు మేము ఉన్నాం కదా బిడ్డ, అమ్మమ్ముంది, నేనున్నా, మమ్ముంది. మీరు ఏం ఆలోచించకుర్రి డాడీ గురించి, సరేనా?
అందరూ డాడీ డాడీ అని బండ్ల మీద తిరుగుతుర్రే, మరి నన్నెవరు ఎక్కించుకుంటారే, నన్నెవరు తిప్పుతారే తాత?
అయ్యో నా కొడుకా, నేనున్నా కదనయ్యా, నేను సైకిల్ మీద తిప్పుతా, నాకంటే బండి నడపరాదు గాని.
ఇప్పుడు ఎవరు సైకిల్ మీద తిరుగుతుర్రే తాత?
మీ గురించి నేను బండి నేర్చుకుంటా గాని బుక్కడంత బువ్వ తినిపో అయ్యా. కానీ
నువ్వు తిన్నావా ఏ తాత?
ఆ తిన్న బిడ్డ, నువ్వు తినిపో, అమ్మమ్మ పిలుస్తాంది. మంచిగా చదువుకొని అమ్మను మంచిగా చూసుకోర్రి బిడ్డ. నేను మాట్లాడేది మీకు వినబడదాయే, నేను మీకు కనబడనాయే. నేను ఏడున్నా మిమ్మల్ని చూసుకుంటూనే ఉంటా. మీరు మంచిగా చదువుకొని మంచిగా జాబ్ తెచ్చుకొని మంచిగా బతకాలి కొడుకా. ఏమైందయ్యా అట్లనే బీరిపోయి చూస్తావు? తినిపో.
సరే తాత, తింటా, నువ్వు ఇన్నే కూసో, మళ్ళా చిక్కన్నే ఆడుకుంటా. బయటకు పోవద్దని చెప్పింది అమ్మ.
ఇప్పుడు పోవద్దు బిడ్డ.
సరే తింటా ఇక.
ఇంత చిన్న వయసుల్నే తండ్రిని దూరం చేసుకునే పిల్లల మనసులా ఎంతో బాధ ఉంటుంది, కానీ మీదికి చెప్పరు. మామా, ఈ ఇంటికి పెద్ద దిక్కు నువ్వేనే. పిల్లల్ని లతని అందరినీ మంచిగా చూసుకోయే. ఓ మామా. ఆ బిడ్డ బతుకును ఏటు కాకుండా ఏసిపాయే. పోయినోడు మంచిగానే వేండు కానీ ఇప్పుడు ఉన్నదానికి గోసున్నది. పిల్లల్ని సాదాలే, పెంచాలే, చదువుపియ్యాలే. నా బిడ్డకి ఎంత కష్టం వచ్చి పాడాయే. అయ్యో, నేను మాట్లాడింది ఇళ్ళకి వినబడదాయే. ఓ మాటో ముచ్చటో ఏమన్నా చెప్పుదామనంటే. పోయి అత్త మావయ్య, నేను ఏడున్నా మిమ్మల్ని చూసుకుంటూనే ఉంటా. నువ్వు కుటుంబానికి అండగుండి నా భార్య పిల్లల్ని చూసుకో. ఎంతో దుఃఖమున్నది, దేవుడు నన్ను దూరం చేసే. మీ అందరికీ నా భార్య ఇంత పెద్ద బాధను ఎట్లా తట్టుకుంటుందో.
నా ఆత్మకు శాంతి లేదు. ఈడ పొలము ఇల్లు అమ్మి నా కాడికే తీసుకుపోతాయిగా. ఈడున్న లాభం ఏం లేదు, నా బిడ్డకు కట్టాలి తప్ప ఏం లేవు ఇంట్లో.
బాపు.
ఏమైందవ్వా?
ఏం లేదే బాపు, నీళ్లు సుక్క కూడా లేవు కదా, గా బోరింగ్ కాడ నాలుగు బకెట్లు కొట్టుకరాపో, అమ్మ కొట్టుకరమ్మంటుంది, బట్టలు కుదిచ్చేత్తదట.
సరే అవ్వా, పోతది. తాత పొయ్యత్త, జాగ్రత్త. వీళ్ళను వదిలిపెట్టి పోవాలని లేదు, కానీ పోక తప్పదు. నేను మాట్లాడినా ఏం చేసినా వీళ్ళకి కనబడది.
ఎవలో లత లత అని పిలిచినట్టు అనిపించింది, ఎవరన్నా వచ్చిర్రా అనే బాపు ఇంటి ముంగడికి?
ఏ ఎవరు వచ్చిర్రు బిడ్డ, ఎవరు రారే. అప్పటిసుంది నేను ఇన్నే కూసుంటిని, అంతా నీ భ్రమ. ఇక అల్లుడు చచ్చిపోయినప్పటిసుంది ఒకటే ఏడ్చుకుంటా ఉండబడితివి, అదే భ్రమలున్నావు.
ఏమోనే బాపు, నాకు ఏం చేయాలో అర్థమైతలేదే.
నువ్వేం బాధపడకవ్వా, నీకు నేనున్నా కదనవ్వా, ఏదున్నా నేను చూసుకుంటా.
సరే బాపు, పోయే నీళ్లు దేపో. నా నాయనా, నేను ఏడికి పోయినా కూడా ఆగి ఇన్నే కూర్చొని ఎదురు చూస్తుంటివి నేను వచ్చేదాకా. ఇప్పుడు నా గురించి ఎవరు ఎదురు చూస్తారు? నన్ను ఎందుకు వదిలిపెట్టి పోయినావు? నన్ను ఎక్కడ దాని వేసిపోతివి నువ్వు? ఏ ఆడపిల్లకు ఇట్లాంటి పరిస్థితి రావద్దు. ఆ పరిస్థితి అత్తే ఎట్లుంటుందో ఆ బాధ నాకు మాత్రమే తెలుసు. దేవుడా, నువ్వు ఎవరిని ఇట్లా దూరం చెయ్యబోకు, భార్య భర్తలను దూరం చేయబోకు. నాకు ఇప్పుడే ఇంత కష్టంగా ఉందనంటే ఇంకా ముందు ముందు నేను ఎట్లా బతకాలి? మల్లక్క, ఓ మల్లక్క, ఉన్నావా ఇంట్లో?
ఏమైందే?
ఏం లేదు, అట్టిగానే వచ్చినా. తిన్నవా మల్లక్క అన్నం? ఏమో బయటకు వెళ్తలేవు కదా.
ఏ ఏమెల్లుడే, లింగన్న చచ్చిపోయినప్పటి నుండి మనసులో మనసు ఉంటలేదు.
నాకు కూడా అంతా పిచ్చిలేత్తాంది మల్లక్క. పాపం పోరి ఎట్లుందో ఏమో, ఓసారి పోయొద్దాం పా ఇంటికి.
పోదామా? ఏ పామరి, అట్లా పోయి తిన్నదో బుక్కడంతా అడిగి జరసేపు కూసుండి అద్దంపా. దానికి ఒక్కదానికి ఉంటే ఊకే ఆయననే గుర్తుకొచ్చి ఎంత ఎడతాందో.
దా, అందుకే వచ్చినా నీ దగ్గరికి.
పాపా.
అగో రమక్క, మా నానమ్మ కూడా ఆడికే పోతున్నట్టున్నది.
ఎటు నరసక్క, లతల్లింటికేనా? ఆ అవునే, రార్రి రార్రి, గదే మరి పార్రి. అయ్యో, ఈడనే కూర్చున్నావా ఏ?
ఇప్పుడే కూసున్నా మల్లక్క, ఏడ కూసున్నా ఆయన జ్ఞాపకాలే వెంటాడుతున్నాయి. ఇంట్లో కూసున్నా మనసున పడతలేదు, బయట కూసున్నా మనసున పడతలేదు.
ఏడవకు లత, ఏడ్చి ఏడ్చి ముఖం చూడు ఎట్లా గుంజుకపోయిందో.
ఆగరాదే, ఎందుకు ఏడుతున్నావు లత? మేమందరం లేమానే నీకు? ఎందరున్నా నా భర్త మీదకి అత్తరా నరసక్క? తిట్టినా కొట్టినా నా భర్త నన్ను మంచిగా చూసుకునేది. నరసక్క, నేను ఎంత పాప రాత రాసుకొచ్చుకుంటేనే నరసక్క, నా రాత పాడుగాను. నా నాయన నన్ను మధ్యలోనే వదిలేసిపాయే.
ఏం చేద్దామే, రాత పాడగాను. ఎడ్డోడో గుడ్డోడో మొగుడుంటే అది వేరుంటది గాని నీ రాత పాడగాను నీకెప్పుడు కట్టాలే పాడాయే. ఏడవకే లత, నువ్వు ఏడితే పిల్లలు బేకారైతారే. పిల్లలు డాడీ ఏడి, మమ్మీ డాడీ ఏడి, మేము ఎవరిని డాడీ అని పిలవాలి అని ఏడతారు నర్సక్క. నాకేం చేయాలో అర్థమైతలేదు.
ఆగు లత, దేవుడే కొంట వేండు, దేవుడే మరిపిత్తడు పిల్లల్నైనా నిన్నైనా కానీ. ఏడవకు ఏడవకు.
లతక్క, నువ్వు గట్ల బాధపడితే ఎట్లా చెప్పు? జీవితాంతం ఏడుపు తప్ప నాకేమున్నదిగా?
ఓ పోరి, ఏడ్చి ఏడ్చి ఏమైతవే? మళ్ళా నిన్ను పట్టుకునే వాళ్ళు తిరుగుతారే. ఆగే లత, మేమందరం నీకు ఎప్పటికీ తోడై ఉంటామే. కట్టాలైనా సుఖాలైనా మేమందరం ఉంటామే. ఇన్ని రోజులు లేమానే, ఇప్పుడు నిన్నేమన్నా మధ్యలో వదిలేస్తామే?
మీలాంటోళ్ళు దొరుకుడు నాకు అదృష్టం మల్లక్క. నన్ను అన్ని తీర్ల కాపాడిర్రు. నా భర్త నన్ను వదిలేసి పాయే, నాకు ధైర్యం వత్తలేదు. ఇట్లనే ఏడ్చుకుంటుంటావా? ఇక ఏడవకే. లతక్క, నువ్వు అస్సలు బాధపడకు. తిన్నవా లేదా అన్నం? ఓ చిక్కవ్వా, మమ్మీ అన్నం తిన్నదా? ఆ తిన్నది ఇప్పుడే.
దినాలు ఎప్పుడొచ్చిందే? ఎప్పుడు ఏమన్నారు?
ఎల్లుండి ఏమన్నారు. పైసలు కూడా ఉన్నాయో లేవో కదనే. పైసలు ఎక్కడున్నాయి నర్సక్క? అన్నిటికీ పెట్టి పెట్టి నిర్వడుంటిని. ఈ దినాలు ఎట్లా చేస్తారో కూడా నాకు అర్థమైతలేదు. అయితే ఏదో ఒకటి వేద్దాం గానీ నువ్వేం రంది పెట్టకోకు. ఆయన ఆత్మకు శాంతి కలగాలంటే ఇక దినాలు మంచిగా చేస్తే అయ్యే కానీ నువ్వు ఏడవకాగు. సరే సరే.
పోయత్తమే పొల్లా, ఊకేడ్చుకుంటా ఉండకు, బుక్కడంతా తినుకుంటుండు.
సరే పార్రే రామ, ఇక పోదాం. మనం ఉంటే ఇంకింత ఏడ్చేటట్టున్నది. జరసేపు వండుకోపోయేలట, మళ్ళీ అత్తం మేం గాని. సరే నర్సక్క.
పాపం గంతగనం ఏడవబట్టే నర్సక్క.
ఇక ఏడవకపోతే ఏముందే, దాని బతుకు ఎప్పుడు కట్టాలేనాయే.
అదే గాని పైసలు లేవు అనబట్టే దినాలు వేద్దామంటే ఓ మాకన్నా కావాల కదనే.
అవు మల్లక్క, మాక మందం మనము మనిషికి 2000 వేసుకుందామా? 2000 వేసుకొని దానికి ఇద్దాం. ఎంతమంది అయితే అంతమంది అవుతారు కదా, అడుగుదాం.
ఏ నువ్విత్తే నేను ఇత్తనే.
అవునే రామా, మీరు ఇస్తారా అనే మరి?
ఏమో నర్సక్క, మరి రాజును అడగాలే.
ఏ రాజు ఏమంటాడు? ఏ రాజు మా ఇత్తా అంటాడు గాని.
ఆ ఇత్తడు ఇత్తడు, అగో అత్తాండు కదా, అడుగుదాం ఆగు, ఇటే అత్తాండు కదా.
అబ్బో, ఇలా అందరు ఎటు పోయేస్తారు?
ఎటు పోతున్నావురా?
ఎటు లేదు నర్సక్క, ఇటే వస్తున్నా. ఏమైంది, అందరు ఒక్క దగ్గర ఏరిర్రు?
ఏ లత దగ్గరికి పోయత్తన్నాం.
అవునా, సరే సరే.
ఓ రమక్క, రాజు కూడా అటే పోతాండా ఏంది లత దగ్గరికి? మనం అచ్చుడితోనే ఇక్కడ ఆగిండు మనల్ని చూసి.
అట్లా ఓకని చెప్పినా కదా, పోతాడంటవా?
ఏమో మనం చూస్తున్నామా.
ఇంట్లోనే ఉండమని చెప్పినా కదా, మరి గిటెందుకు వత్తన్నావు నువ్వు?
ఏ నేను అట్లా బయటకు వెళ్ళిన అట్టిగానే.
అయితే పోరి బాగా ఏడుతంద్రా, దినాలకు పైసలు లేవట. మరి మనిషికి 2000 వేసుకొని ఇద్దామని అనుకుంటున్నాం, మరి ఏమంటావు నువ్వు?
ఏమో మరి అమిష్టం, మరి ఏమంటావు రమా?
అది నిన్నే అడగాలని అన్నది మరి.
సరే ఇద్దాం, ఇలా సాయంత్రంకెళ్ళి వసూలు చేసి ఆమె చేతిలో పెట్టి రార్రి. ఎవరన్నా ఒక్కరు పోయి ఏదన్నా ఖర్చులకు అవసరం వస్తాయి కదా.
సరేరా.
సాయంత్రంకెళ్ళి తెచ్చి నీకు ఇత్తం తీయే, నువ్వే పోయి దాని చేతిలో పెట్టిరా.
నేను కూడా ఇద్దరు ముగ్గురిని అడుగుతా, అడిగినాక ఇచ్చినాక పెట్టత్త తీయుర్రి.
సరేపా, అన్నం తిన్నావా నువ్వు? గిటత్తున్నావు, తిందువుపా.
తిన్నా తిన్నా, నేను అత్త పోను నువ్వైతే ఓ.
అటే పోతాడు రమక్క, ఇంటికి నడిపించుకో.
ఆ ఇంటికి వా, నీతోటి పని ఉన్నది నాకు.
సరే సరే. ఏం పనే, ఎందుకు రమ్మన్నావు?
ఏం పని లేదు కానీ ఊకే ఆ లతోళ్ళింటికి ఓకు నువ్వు, అర్థమవుతుందా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
ఎందుకే, ఏమైంది? నేను ఊకే గటెందుకు పోతా?
ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఇప్పుడు ఒక ఎత్తు. వాళ్ళ భర్త చచ్చిపోయిండు, అప్పుడిప్పుడు పోయినా కూడా లింగన్న గురించి వేయండు అన్నట్టు మాట్లాడుకున్నారు కావచ్చు జనాలు. కానీ ఇప్పుడు పోయినామనుకో మళ్ళీ దానికోసమే పోతుండు, మళ్ళీ ఏం కథ మొదలైందో, ఇక మొగడు చచ్చిండు, మళ్ళీ ఈయనకును దానికి ఏమున్నదో అని మాట్లాడతారు. జరా నీ పుణ్యం ఉంటుంది, నేను చెప్పింది నువ్వు ఊకూకే ఓకు, ఏదన్నా అవసరం ఉంటే ఏద్దాం కానీ ఊకే ఓకు, అర్థమవుతుందా?
నీకు ఇసొంటి అన్నీ ఎవరు చెప్తారే? ఆలోచనలు మంచిగానే చెప్తారు.
అంటే నేనేమైనా చిన్న పోరినా? నాకేం తెలియదా ఏంది?
నేనేం పోతలేనట్టు కానీ నువ్వు ఊకూకే ఉర్రకు, ఊకూకే నాకు కావాలి గాయకు. నేనెందుకు పోతనే అటు ఊకే? నాకేం పని లేదా పాట లేదా?
అదే చెప్తాన్నా, ఊకే ఓకు.
సరే సరే కానీ పో, ఇంట్లోకి పో, ఈయన్నే కూర్చుంటా, ఇటు పోను. కానీ ఈ రమకు అన్నీ ఆ జున్నెక్కిచ్చి చెప్పుతాందా ఎట్లా? పాపం లత తిన్నదో ఏం చేస్తుందో అరుచుకుందాం పోదాం అని పోయేసరికి వీళ్ళందరూ ఎదురుగానే ఆయిరి. ఇప్పుడు పోతే మళ్ళీ అటే పోయినామని ఈ మెంటల్ది అనుమానం పడుతుంది. ఏం చేసుడు? లతకు ఈ టైంలో ధైర్యం చెప్పకపోతే ఎవరు చెప్తారు పాపం? ఫోన్ అన్న ఎత్తా. ఆ సాయంత్రంకి వెళ్ళి అటు పోయినా మంచిదే, ఓసారి చూసన్నతే మంచిగా ఉండు. కళ్ళల్లా ఆమెనే కనబడుతుంది, పాపం ఎంత ఎడుతుందో ఏం కథనో. హలో లత.
ఆ రాజు.
ఏమైంది లత, అట్లనే ఏడ్చుకుంటున్నావా? తిన్నావా లేదా అన్నం?
తిన్నా తిన్నా ఇంతకు ముందే.
ఏమో మరి తింటానవో అట్లనే ఏడ్చుకుంటుంటున్నావో. ఏడవకు లత, ఊకే ఏడితే నీకేమన్నా అయితే ఎట్లా చెప్పు? ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ధైర్యం నువ్వే చెప్పాలే. ఆ నిన్ను చూసి పిల్లలు ఆగమైతారు, ఏడవకు సరేనా?
అరే ఏడవకంటే ఏడుతున్నావేంది ఎప్పు నువ్వు? ఏడవకు లత, నీకు నేను ఉన్నా కదా, నీకు మంచి చెడు ఏదైనా నేను చూసుకుంటా, నీకు తోడుకుంటా లత.
ఏమో రాజు, నాకు పిచ్చిలేస్తుంది, నాకు మనసున పడతలేదు. ఏటి చూసినా ఆయన జ్ఞాపకాలే ఉన్నాయి, పిలిచినట్టు అనిపిస్తుంది, అంత పిచ్చిలేస్తుంది. నాకు ధైర్యం చెప్పేటోళ్ళు కూడా ఎవరు లేకుండా పోయిర్రు.
అయ్యో గట్ల అనుకుంటే ఎట్లా లత? నేను అద్దామనంటే రమ ఏమంటదో అని భయంతో ఉంటున్నా. నేను సాయంత్రంకి వెళ్ళన్నా కొంచెం చీకటి పడ్డాకనన్నా అత్త లత. నాకు కూడా మనసున పడతలేదు, ఎంత ఎడుతున్నావో ఏం చేస్తున్నావో అని నాకు ఇదే పిచ్చిలేస్తుంది. ప్లీజ్ లత, నువ్వేం ఆలోచించకు. అయిందేదో అయిపోయింది, ఇక ముందైనా మంచిగా నువ్వు పని చేసుకొని పిల్లల్ని చదువుకోవాలి. నేనున్నా కదా, నర్సక్కున్నది, అందరం ఉన్నాం, నీకు ఏదైనా కూడా మేము తోడుంటాం కదా.
నువ్వు ఒకసారి రా రాజు ఇంటికి, ఎల్లుండి దినాలు వేద్దాం మరి, ఏంది ఏమనేది మాట్లాడదాం. పైసలు కూడా లేకుండా ఉన్నాయి, ఏం చేసుడో అర్థమైతలేదు.
నువ్వేమో టెన్షన్ పడకు. అయితే నర్సక్క ఇట్లా అప్పుడు మనిషికి 2000 వేసుకొని లతకి ఇద్దామని అన్నారు. నేను కూడా ఇస్తా, పైసలు నా దగ్గర కూడా ఉన్నాయి. ఎట్లనో అట్లా దినాలు వేద్దాం కానీ నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, సరేనా?
సరే రాజు.
ఏడవకే లత, నేను ఉన్నా కదా నీకు ధైర్యంగా, ఎందుకు అంత బాధపడుతున్నావు?
ఎంతున్నా కూడా ఎవరి సంసారం వాళ్లకు, ఎవరి పిల్లలు వాళ్లకు ఉన్నారు రాజు. నా పిల్లలు డాడేడి మమ్మీ డాడేడి, మేము ఎవరిని డాడీ అని పిలవాలంటే నా పానం తలుక్కుమంటుంది రాజు.
నువ్వు అట్లనే ఏడితే నాకు ఈడ పిచ్చిలేస్తుంది లత. ప్లీజ్ లత, ఏడవకు ప్లీజ్. నేను వస్తా సాయంత్రంకి వెళ్ళి, కానీ నువ్వు ఏడవకు సరేనా? అన్నం తిను.
సరే.
సరే మరి ఉంటానా?
సరే.
పాపం పిచ్చిది గంత ఏడుతుంది. ఇక ఎవరికైనా బాధే ఉంటుంది కదా, ఇంట్లో మొగ దిక్కున్నది వేరుంటుంది. ఇప్పుడు ఒక్కతైపోయింది, ఎవడెన్ని నిందలేసేది తెలియదు, ఎవడు అసభ్యకరంగా ప్రవర్తించేది తెలియదు. ఇన్ని రోజులు నేను లతను ప్రేమించిన, మేము అన్నిట్లల్లా కలిసి ఉన్నాం, ఆమెకు అన్నిట్లలో నేను తోడుంటా అని మాట ఇచ్చిన. ఇప్పటికి కూడా ఆమెకు అన్నిట్లలో ఒక మంచి స్నేహితునిగా అన్నిటిగా తోడుండి ఆమెను మంచిగా చూసుకోవాలి. ఇప్పుడు పోతే అట్టిగానే రమ తిడుతుంది మళ్ళా. సాయంత్రంకి వెళ్ళి పోయి ఒకసారి కలిసి అన్నస్తా.
మరదలా, ఓ మరదలా, కళ్ళు తెచ్చిన రాయే.
అయ్యో తెచ్చినవా? ఇలా లేకుంటే ఏమవును, పైసలున్నాయా?
పైసలు ఎందుకు లేవే, మా ఉన్నాయి గాని నా ముద్దుల మరదలు ఇలా జోర్దార్ రెడీ అయింది, కొత్త చీర కట్టింది, ఏం సంగతి?
నీ గురించే బావా, మంచిగా ఉన్ననా?
నీకేందే నా పూసి అందాల రాసి.
ఏంది, బయటనే ఓ లొట్టి తాగినవేంది? మొత్తం మత్తు మీదనే ఉన్నావు.
ఓటి తాగినా ఓటి పట్టుకొచ్చిందే నీకు నాకిద్దరికి.
మంచి పని చేసినావు.
తేపో, గ్లాసులు తాగుదాం.
తెస్తా తెస్తా.
మంచిగా కళ్ళు అలవాటు పడ్డది పోషి. ఆగో మల్లయ్యో, ఏమో గిట్ల వచ్చినావు ఏంద్రో? ఎప్పుడు చూసినా ఈడనే ఉంటాన్నావు, ఏంది కథ మరి? ఇక ఇది నా ఇల్లే అయిపోయింది మల్లయ్య. అంటే ఏమన్నట్టు? పోషి, నా పెండ్లం అయిపోయినట్టే, ఒక తాయలు ఒకటే లేదు కానీ అన్నీ అయిపోయినట్టే ఇక. ఏంది నువ్వు అనేది? అవును, నా మరదలు నా లైన్లోకి వచ్చింది. ఇన్ని రోజులు రాలే కానీ ఇక దానికి రోజు కళ్ళు తెత్తన్నా, తాగుతాంది, నాతోటి ఉంటాంది. దాన్ని మెల్లగా మలుపుకున్న మల్లయ్య, ఇక నాకంటూ తోడు దొరికినది. ఈ వయసులో ఏం రోగమే, ఏం రోగం అనబడితివి? నీకంటే పెళ్ళం ఉండే, నాకు పెళ్ళం లేకపాయే, దానికి మొగడు లేకపాయే. ఇక గంతకు దక్క బొంత అన్నట్టు కలిసినాం, ఇట్లా నడిపిస్తున్నాం. చచ్చిపోయే ముందన్నా సంతోషంగా ఉండాలి మల్లయ్య.
అగో మల్లయ్య, నువ్వెందుకు ఇట్లా వచ్చినావు?
ఏమో మరదలా, ఏమిటికొచ్చిండో మరి నీకే తెలవాలే.
అయ్యో బావ, గట్లన పడితివి?
బావ ఏంది, మరదలేంది, ఇళ్ళను ఇద్దరిని పుట్టు పుట్టుదన్నాలు అయితవే గాని. నేను అట్టుగానే వచ్చిన గాని లత భర్త చనిపోయిండు, మీకేమన్నా తెలిసిందా ముచ్చట అసలు?
అయ్యో, ఎప్పుడు చచ్చిపాయే?
ఏంద్ర మల్లిగా నువ్వు అనేది? ఆయన చచ్చిపాయే ఎల్లుండి దినాలాయే. ఇక మీ మోజులో మీరే ఉంటారు ఇద్దరు. మరి బయట ఏం జరుగుతాంది, ఎవరు చత్తారు, ఎవరు బతుకుతారు అన్నది మీకేమన్నా తెలుస్తాందా? అయ్యో, ఒక్క ముచ్చట మరి అనకపోతివేమ్రా చచ్చిపోయిన రోజు? నేనెందుకంట, మీకు తెలియదా? గాయంతో సొయ్యి లేకుండా ఉంటారా?
ఏ, ఇక రోజు ఇంత కళ్ళు తాగుతన్నం, సప్పుడేక వంటన్నం, సాతనై పాడైతలేదు.
మీకు సాతన ఎందుకైతుంది? ఇదే మోజులు ఉండబడితిరి. పాపం చచ్చిపోయినారా?
పోదామా బావా, మందలిచ్చద్దామా మరి అల్లా?
అయ్యో, మీరిద్దరు జంటయ్యే పోవల్లా ఆడికి కూడా? మేము జంటై పోతే నీకేమైతుందిరా మల్లిగా? ఆ, పోరి పోరి గాని నేనేమన్నా అద్దంటానా?
ఓ బావా, కళ్ళు వచ్చినాక తాగుదాం గాని పొయ్యి మందలిచ్చద్దాం పాలేవు.
సరే పాయే మరదలా. ఇలా సోకు సైకిల్ దొక్క.
అగో చూడే నరసవ్వ గాళ్ళిద్దరు.
ఆగో, వీళ్ళకేం పుట్టిందే మల్లక్క? తిన్నరా ఏ నర్సవ్వ?
తిన్నాం గాని ఒకరికొకరు చేతి పట్టుకొని ఎటు పోతారు? మేము గలాతోళ్ళింటికి పోతున్నాం, వాళ్ళ మొగుడు చచ్చిపోయిందట కదా, మాకు తెలియకపాయే మందలిచ్చేద్దామని పోతున్నాం.
అబ్బో, ఈ పోషేం పోషే, ఈ వారకు తెలియకుంటున్నది ఇళ్ళకు.
ఇన్ని రోజులైతే చచ్చిపోయి మీకు తెలుస్తలేదా? ఆ తెలియలేదిగా. ఏమైంది మరి బాబు చేతి పట్టుకొని తీసుకొని పోతున్నావు? ఏ ఇక కళ్ళు సరిగా కనబడతాయా పాపం, అందుకే పట్టుకొని పోతున్నాం.
పోర్రి పోర్రి.
మీరు పోయొచ్చిర్రా అవ్వా?
మేము పైసార్లు పోయి వచ్చినాం పొర్రి. దా బావా మెల్లగరా పోదాం.
ఏ మరదలా.
ఓ మల్లక్క, చూసినవా వాళ్ళ మాటలు? ఇది మరదలట, వాడు బావనట, వీళ్ళ కావరం కట్టపాలగాను. ఈ ముసల్తనానికి ఏందన్నట్టు సోకు.
అయ్యో నర్సి, చూసినా అవే దాని జబ్బల జాకెటు. ఈ ముసలోడు ఎప్పుడు చూసినా అల్లనే ఉంటాండు, తింటాండు, పంటాండు. ఈ ముసల్దనానికి మంచిగానే సోకుల పడతారే ఇద్దరు. ఒక కన్నే ఉంటారట, ఒక కన్నే వంటారట మా మల్లయ్య అంటాండు మొన్న.
ఓర్ని అవ్వ, ఇయ్యాల రేపు ముసలోళ్ళు అన్నదే ఉన్నది, పడసోళ్ళు అన్నదే ఉన్నది. ముసలోళ్ళ గింత తెగబడి ఉంటే ఇక పడసోళ్ళు ఎట్లుండాలి? అబ్బో చేతి పట్టుకొని పోతారు బావా మరదలనుకుంటా. ఇలా సోకు పాడుగాను.
ఇక ఏం చేస్తారు, దీనికి మొగలు లేకపాయే, ఆనికి పెళ్ళాం లేకపాయే, ఇద్దరు మంచిగా కలిసిర్రు. రోజు కళ్ళు తెచ్చుకుంటారట, తాగుతారట, ఒకరి మీద వండి ఒకరు బొర్రుతారటనే.
ఏంది మల్లక్క నువ్వు అనేది?
అవునే, లంగబొడ్డిగా అది పోసి ఎవరిని చూస్తా అల్లనే వాళ్ళు వేసుకుంటా అంటది.
అందుకే ఈ మధ్యలో ఇటు మొకే అత్తలేదు. లింగన్న అప్పుడెప్పుడో చచ్చిపోతే ఇయ్యాల మందలిత్తాను పోతుంది. ఇక రోజు అదే పని మీద ఉన్నట్టున్నారు.
అసొంటి దాని సోపతి పట్టా కూడా జట్ట, మనకెందుకు దాని సోపతి పాడుగాను.
వామ్మో, గీ వయసుకు బావ మరదలు అనుకుంది ఎక్కడి చిత్రం, ఏం కథ, నేను ఏడింలేదు.
అది ఎట్లా అన్నలా పడుతుంది దాని అన్నలు మూనుగా.
ఇక తెగవాడున్నారు, ఏం చేస్తాం మల్లక్క.
అయ్యో లత నిద్రపోయిందా ఏంది? లత, ఓ లత, పడుకున్నావా?
ఆ రాజు ఇట్లా కూసున్నా అటే కన్నంటుకున్నది.
ముఖమంతా గుంజుకపోయింది, ఏమన్నా తిన్నవా లేదా లత?
అప్పుడే పొద్దుగాల తిన్న రాజు.
పొద్దున తింటే ఇప్పటిదాకా తినకుండానే ఉన్నావా? కొంచెం తింటే ఏమావు?
ఏ ఇక సాయంత్రం అయింది కదా, పొద్దుకి తింటా.
సరే గాని నర్సక్క ఇట్లా అందరము పైసలు వసూలు చేసినాం, 12,000 అయినాయి, మరి ఇచ్చిపోతానచ్చినా.
నాకెందుకు రాజు ఇచ్చుడు, ఉండని. ఇక ఎల్లుండటికి ఏమన్నా కావాలని ఉంటే తీసుకొచ్చేవు.
గదే నీ దగ్గర ఏమన్నా ఉన్నాయా పైసలు? మీ దగ్గర ఏముంటాయి కానీ నేను అల్లకు 3,000 కలుపుతాయి. ఇంకా 8-7 వేలల్లో మేకపిల్లని తీసుకొచ్చి అన్ని సామాన్లు అలానే తీసుకొచ్చి చేద్దాం, సరేనా? నువ్వేం బాధపడకు.
సరే రాజు.
చిదానా, నువ్వెందుకు ఏడుతున్నావు చెప్పు? ఆయన లేని లోటు మేము నిజంగా ఎవ్వరం తీర్చలేము, కానీ నీకు తోడుగా నేను ఉంటా అని చెప్తున్నా కదా. అన్నిట్లల్లో నిన్ను చూసుకుంటా, పిల్లల్ని చూసుకుంటా.
రాజు, మీరందరూ నాకు తోడై ఉన్నారు కరెక్టే గాని నా పిల్లలకు తండ్రి లేని లోటు ఎట్లా తీరాలే? డాడీ డాడీ అని పిలుచుకుంటా అలమటించిపోతుర్రు. నాకు నా భర్త లేడు. భర్త లేని ఆడదాని మీద ఎంతో మంది నిందలేస్తూనే ఉంటారు.
అయ్యో లత, నీలాంటోళ్ళు బొచ్చడు మంది ఉన్నారు, అర్థమవుతుందా? నువ్వు ఒక్కదానివే లేదు, లోకం మీద ఎంతమంది బతుకుతుర్రు. నువ్వు గీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఇప్పుడే బేజారైతే ఇంకా ముందుకు ఎట్లా పోతావు చెప్పు. నువ్వేం బాధపడకు సరేనా? తర్వాత ముచ్చట తర్వాత ఆలోచిద్దాం కానీ ఇప్పుడు అన్ని టెన్షన్స్ పెట్టుకోకు, నేను ఉన్నా కదా అన్నిటికీ.
సరే రాజు.
ఎల్లుండి అయితే ఈ కార్యక్రమం చేద్దాం, తర్వాత ఏంది అనేది మాట్లాడదాం. నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, ఫస్ట్ అన్నం తిను. చూడు ముఖం అంత ఎట్లా ఇగ్గుకపోయింది. నా లత బంగారం లెక్క నవ్వుతూ ఎంత కలకల ఉండేది, ఇప్పుడు చూడు ముఖం అంత ఇగ్గుకపోయింది. నువ్వు అట్లా కావద్దు లత, మంచిగా తిను సరేనా? నేను నీ దగ్గరుండి నీకు పెట్టలేను కావచ్చు, కానీ నేను ఎక్కడున్నా నీ గురించి తప్పకుండా ఆలోచిస్తా.
సరే రాజు.
సరే మరి నేను పోయేస్తా. రేపు పొద్దునొచ్చి ఏమేం సామాన్ కావాలో అన్నీ తీసుకొచ్చి పెడతా సరేనా? నువ్వేం బాధపడకు.
సరే రాజు.
ఏడవకు ముందు.
సో దోస్తులు చూసిర్రా మన వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టండి.
ఇక తర్వాతటి పార్ట్ కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తారని మాకు కూడా తెలుసు. మిమ్మల్ని వెయిట్ చేపియకుండా మేము ఖచ్చితంగా తొందరగానే అప్లోడ్ చేస్తాము.
ఇక అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.